ఇది టీవీలో చూసిన తర్వాత నాలెడ్జ్ ఎంత ఇప్పుడు మన దగ్గర క్వాంటమ్ కంప్యూటర్ వస్తుంది.
సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక భరోసా, ఇవన్నీ కలిస్తేనే అది ప్రభంజనం.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతివాడా నీకే మద్దతు పలికింది.
ప్రతి అడుగు గౌరవానికి ప్రతీకగా, ప్రతి శ్వాస ప్రజల కోసమే అంటూ ముందుకు సాగుతూ ఆత్మవిశ్వాసమే ఆయుధంగా చేసుకుని సుపరిపాలనతో ఆధునిక టెక్నాలజీతో రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న వ్యూహాత్మక నాయకులు.
శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మగౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు.
మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా ప్రత్యేక హోదా సంపాదించగా రేపటి దారికి దీపము నీవై
ఒక నమ్మకం, ఒక ధైర్యం, ఒక భరోసా, అందరూ కలిస్తే అదే మన కూటమి ప్రభుత్వ ప్రభంజనం. విచ్చేసినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర IT and education minister Nara Lokesh గారికి, రాష్ట్ర బీజేపీ పార్టీ అధ్యక్షులు శ్రీ పివిఎన్ మాధవి గారికి.